ఈరోజు కార్యక్రమంలో సమగ్ర జీవనశైలి, ఇందులో భాగంగా చెడు కొలస్ట్రాల్ మరియు అధిక బరువును తగ్గించుకునేందుకు ముద్ర, తర్వాత సంగీత ధ్యానం ఉంటుంది. ఆ తర్వాత వాణి మేడం గారి చేత ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటుంది. ముందుగా చెడు కొలస్ట్రాల్ మరియు అధిక బరువుని అంటే ఊబకాయాన్ని తగ్గించుకునేందుకు ఉన్న ముద్రల గురించి తెలుసుకుందాము. సో చెడు కొలస్ట్రాల్ అంటే మన శరీరంలో మనం రక్త పరీక్షకు వెళ్ళినప్పుడు ఈ ఎల్డిఎల్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తారంటే మీకు చెడు కొలస్ట్రాల్ ఉంది, అది తగ్గించుకోమని చెప్తాడు. అలాంటప్పుడు ఈ ముద్ర మనకి బాగా పనిచేస్తుంది. సో చెడు కొలస్ట్రాల్ తగ్గించుకునే ముద్ర ముందు ఫస్ట్ మనము ప్రాణముద్ర చేసుకోవాలి. ప్రాణముద్రని ఒక పది నిమిషాలు చేసినాక, ప్రాణముద్ర అంటే ఇలా అండి. సో బొట్టన వేలికి చిటికెన వేలు మరియు ఉంగరపు వేలు ఇవి రెండు ఇలా పెట్టుకోవాలి. రెండు చేతుల్లో కూడా ఇదే ముద్ర పెట్టుకోవాలి. ఇదే ముద్ర పెట్టుకొని మీ తొడ మీద పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు చేయండి. ఈ ముద్రని పది నిమిషాలు చేసిన తర్వాత తర్వాత ముద్ర ఏమంటే మనం చేయాల్సింది సూర్యముద్ర. సూర్యముద్రని ఎలా చేయాలి అంటే మన చేయి చేయి ఉంది కదా, మన ఉంగరపు వేలుని ఈ యొక్క బొటన వేలు చివరి భాగంలో ఆంచి ఈ బొటన వేలుని పైన ఇలా మూసేయండి. సేమ్ ఇక్కడ కూడా ఈ యొక్క ఉంగరపు వేలుని బొటన వేలు చివరి భాగంలో పెట్టుకొని ఇలా మూసేసుకొని ఇలా పెట్టుకొని ఒక యాభై నిమిషాల పాటు చేయాలి. సో ఇలా చేసినప్పుడు మనకి ఖచ్చితంగా చెడు కొలస్ట్రాల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. సో అధిక బరువు కూడా ఈ రెండు ముద్రలు చేయడంతో పాటు శంఖముద్రని కూడా చేయాలి. చివరిలో శంఖముద్రని కూడా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు చేసుకోవాలి. శంఖముద్రని ఎలా చేయాలి అంటే మీ యొక్క ఎడమ చేతిలో ఎడమ చేయి ఉంది కదా, ఎడమ చేతి యొక్క బొటన వేలు దగ్గర కుడి చేతి బొటన వేలుని ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఈ యొక్క వేళ్ళన్నింటినీ మూసివేయండి. వేళ్ళని మూసివేసినాక ఈ యొక్క చూపుడు వేలుని చూపుడు వేలుని ఈ బొటన వేలికి ఇలా తాకించండి. తాకిచ్చి ఈ మిగతా వేలుని వెనక పెట్టండి. చూసారా, ఇది శంకులాగా ఫామ్ అయింది. ఈ యొక్క శంఖముద్రని ఒడిలో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు చేయాలి. సో అధిక బరువు తగ్గడానికి ముందుగా ప్రాణముద్ర పది నిమిషాలు, తర్వాత సూర్యముద్ర ఒక నలభై నిమిషాలు, ఈ శంఖముద్ర పది నిమిషాలు చేసినట్లయితే అధిక బరువు కూడా మనము తగ్గి తగ్గించుకోవడానికి వీలవుతుంది. ఇది ముద్రలు అర్థమయ్యండి మాస్టర్ గారు అందరికీ?
ఓకే,
శంఖముద్ర ఒకసారి చూపెట్టండి.
చూపిస్తాను సార్. సో శంఖముద్ర అనేది మన ఎడమ చేయి దగ్గర బొట్టన వేలు ఉంది కదా, అక్కడ ఈ కుడి చేయి బొట్టన వేలుని ఇలా పెట్టుకోవాలి.
ఎస్.
పెట్టుకొని ఈ యొక్క వేళ్ళని అన్నింటినీ మూసేయాలి సార్. ఈ వేళ్ళని మూసివేయాలి. మూసివేసి ఇప్పుడు ఈ బొట్టన వేలు ఉంది కదా, ఈ బొట్టన వేలు దగ్గరికి కుడి చేతి చూపుడు వేలుని చూపుడు వేలుని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మిగతా మూడు వేళ్ళని వెనక పెట్టేయాలి. ఇది శంఖముద్ర.
ఓకే.
సో ఈ శంఖముద్ర వేసే ముందు ముందుగా ప్రాణముద్రని పది నిమిషాల పాటు, తర్వాత సూర్యముద్రని సూర్యముద్రని కూడా ఒక నలభై నిమిషాల పాటు వేయాలి. సూర్యముద్రని కూడా ఇలా పెట్టుకొని నలభై నిమిషాలు తర్వాత శంఖముద్ర వేయాలి. చెడు కొలెస్ట్రాల్కైతే ప్రాణముద్ర ప్లస్ సూర్యముద్ర సరిపోతుంది. అధిక బరువుకి ప్రాణముద్ర, సూర్యముద్ర ప్లస్ శంఖముద్ర ఈ మూడు వేసుకోవాలి. ఈ ముద్రలు వేయడం వల్ల మనం చెడు కొలెస్ట్రాల్ని మరియు అధిక బరువుని తగ్గించుకునేందుకు సహాయపడుతుంది.